అలంపూర్ నియోజకవర్గం వడ్డేపల్లి మండలం తనగల గ్రామంలో మల్లమ్మకుంట రిజర్వాయర్ ఏర్పాటు చేయాలనే సంకల్పంతో నిన్న సంబంధిత నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి వినతి పత్రాన్ని అందజేయడంతో పాటు హుటాహుటీనా కదిలిన యంత్రాంగంతో కలిసి నేడు మల్లమ్మ కుంటని దర్శించి అధికారులతో చర్చించి రిజర్వాయర్ ఏర్పాటులో ప్రాంత ప్రజలకు కలిగే ప్రయోజనాలు మరియు విధి విధానాలపైన సుదీర్ఘ ప్రణాళిక ప్రకారం రైతులు అధికారుల సూచనలను సేకరించి ఈ రిజర్వాయర్ ఏర్పాటు కారణంగా భూమిని కోల్పోయే బాధితులకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి న్యాయం జరిగేలా చూస్తామని మరియు సంబంధిత శాఖ అధికారులు వెంటనే మల్లమ్మకుంట రిజర్వాయర్ ఏర్పాటు పనులను త్వరితగతిన పూర్తి చేయాల్సిందిగా కోరిన ఏఐసీసీ కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ వీరితో పాటు సంబంధిత నీటిపారుదల, రెవెన్యూ తదితర శాఖల అధికారులు, రైతులు, కాంగ్రెస్ నాయకులు, కిసాన్ సెల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి అనేక నీటిపారుదల ప్రాజెక్టుల గురించి సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. మీ అందరికీ తెలుసు, మహబూబ్నగర్లో ఆ రోజే సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది. ఆర్డీఎస్ రైతులను ఏ రకంగా ఆదుకోవాలి, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను సరిదిద్ది ఈ ప్రాంత ప్రజల కళ్ళల్లో కాంతి చూడాలి, రైతులు సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలనే ఆలోచన చేస్తే నీటిపారుదల నిపుణులు కానీ ఇంజనీర్లు కానీ రెండవ దశ ఏదైతే ఉందో అది పూర్తి చేస్తే తప్ప ఒకటో దశకు సార్థకత ఉండదు. రిజర్వాయర్లు కట్టాలి, మల్లమ్మకుంట, జూలకల్లు, వల్లూరు లేని పక్షంలో ఇన్ని వేలు వెచ్చించి ఇన్ని వందలు వెచ్చించి కూడా వేస్ట్ అని తెలిసి తెలియజేసిన తర్వాత ఇమ్మీడియట్గా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారము ఆ రోజు సమీక్షలు నేను కూడా పాల్గొనడం జరిగింది. వారి ఆదేశానుసారం నిన్న గౌరవ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు చేపట్టబోయే ప్రధానమైనటువంటి ఐదు ప్రాజెక్టులలో రాష్ట్రంలో తుమ్మిళ్ళ కింద మల్లమ్మ కుంట రిజర్వాయర్ను కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనకు రావడం, ఆ సందర్భంగా నిన్న మీటింగ్ ఉంటే ప్రత్యేకంగా నాకు ఫోన్ చేసి సంపత్ గారు మీటింగ్ ఉంది, మీకు సంబంధించినటువంటి ప్రపోజల్స్, మీ ప్రాంత రైతుల ఆలోచన విధానం ఏందో చెప్పడానికి రండి అంటే నేను పోయి నిన్న.